ఆస్ట్రేలియాతో ఫస్ట్ టీ ట్వంటీ I వర్షార్పణం అయిపోయింది. ఇక సెకండ్ టీ ట్వంటీ I మెల్బోర్న్లో మరి కాసేపట్లో స్టార్ట్ అవబోతోంది. ఈ మ్యాచ్లో ఇంట్రెస్టింగ్గా ఏముండబోతున్నాయి? మరి క్రౌడ్ ఎంతమంది వస్తున్నారో తెలుసా? రికార్డు స్థాయిలో ఇక్కడికి క్రౌడ్ రాబోతున్నారు ఈ టీ ట్వంటీ I match చూసేందుకు. ఎందుకు అంతగానం క్రౌడ్ ఎందుకు రాబోతున్నారు? నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇండియాలో ఆడుతున్నటువంటి అంటే టీమిండియాలో ఉన్న ప్లేయర్స్లో ఒక ఇద్దరు ముగ్గురికి ఆస్ట్రేలియాలో ఆడటం ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ మ్యాచ్లో వాళ్ళు ఆడినప్పటికీ కూడా మ్యాచ్ రద్దయింది కాబట్టి వర్షం వల్ల వాళ్ళకు తాము పర్ఫామ్ చేసే ఛాన్స్ అయితే రాలేదు. మరి ఆ క్రికెటర్స్ ఎవరు, ఏ ఏ రికార్డులు ఉన్నాయి, మరి ఎంసీజీలో ఇండియా రికార్డ్ ఎలా ఉంది, వర్షం మళ్ళీ పడుతుందా లేదా, ఈ మ్యాచ్ సజావుగా సాగుతుందా లేదా, సో ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసుకుందాం. Yes, welcome to cricmyshow. నేను డివిఆర్. సో ఎంసీజీ అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ఒక బిగ్గెస్ట్ స్టేడియం, వరల్డ్లోనే బిగ్గెస్ట్ స్టేడియం. అయితే అది ఎప్పటి వరకు ఇండియాలో నరేంద్ర మోడీ క్రికెట్ స్టేడియం కట్టనంత వరకే అది బిగ్గెస్ట్ స్టేడియంగా ఉంది. ఇప్పుడు సెకండ్ ప్లేస్కి పడిపోయింది ఎంసీజీ. ఫస్ట్ ప్లేస్లో నరేంద్ర మోడీ స్టేడియం ఉంది, అహ్మదాబాద్లో ఉన్న స్టేడియం. మరి వీటి కెపాసిటీ ఎంత? నరేంద్ర మోడీ స్టేడియంలో లక్ష ముప్పై రెండు వేల మంది కూర్చొని చూడొచ్చు క్రికెట్ మ్యాచ్. ఇది దాని కెపాసిటీ. అంతేకాదు వరల్డ్ రికార్డ్, గిన్నీస్ రికార్డు కూడా ఎక్కింది. రెండు వేల ఇరవై రెండు ఐపీఎల్లో జరి ఐపీఎల్ ఫైనల్ ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్కి లక్ష ఒక్క వెయ్యికి పైగా జనం వచ్చి మ్యాచ్ని అయితే వీక్షించారు. ఆ రెండు వేల ఇరవై రెండు ఐపీఎల్ ఫైనల్ని, అది గిన్నీస్ రికార్డుకి ఎక్కింది. ఇక నెక్స్ట్ ఎంసీజీలో చూసుకున్నట్టయితే లక్ష నాలుగు వేల సీటింగ్ కెపాసిటీ ఉంది. సో లక్ష నాలుగు వేల సీటింగ్ కెపాసిటీ అంటే ఇందులో ninety thousand plus seating capacity ఉంటుంది. మిగతా ఒక టెన్ థౌజండ్ మంది నిల్చొని చూడొచ్చు మ్యాచ్, అంటే వాళ్ళకి ఆ స్పేస్ ఉంటుంది, నిల్చొని చూడడానికి ఆ స్పేస్ ఉంటుంది. సో మొత్తానికైతే ఇది వరల్డ్లోనే సెకండ్ బిగ్గెస్ట్ స్టేడియం మెల్బోర్న్. మరి ఎంసీజీలో ఆడటం కూడా చాలా మంది క్రికెటర్లు ఒక గౌరవంగా భావిస్తారు. ఎందుకు అంటే మరి అటువంటి ఎంసీజీలో నైంటీ థౌజండ్ ప్లస్ క్రౌడ్ వచ్చే ఛాన్స్ ఉంది సెకండ్ టీ ట్వంటీ ఐకని ఇప్పటికే అంచనాలు మొదలయ్యాయి. ఎందుకు అంతమంది క్రౌడ్ వస్తారంటే మనకు తెలుసు, ఫస్ట్ టీ ట్వంటీ I రద్దయిపోయింది. That మెల్బోర్న్లో ఇండియన్స్ ఎక్కువగా ఉంటారు కంపేర్ టు ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి అన్ని ఏరియాస్తో పోలిస్తే ఎంసీజీలో ఎక్కువ మంది ఉంటారు ఇండియన్స్. సో అది కూడా ఒక రీజన్. క్రౌడ్ అయితే ఖచ్చితంగా బ్రహ్మాండంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక మ్యాచ్ డీటెయిల్స్లోకి వస్తే ఫస్ట్ టీ ట్వంటీ ఐలో India performance, especially captain Suryakumar Yadav టచ్లోకి వచ్చాడు. అభిషేక్ శర్మ ఫస్ట్ టైం ఆడుతున్నాడు ఆస్ట్రేలియాతో అండ్ ఆస్ట్రేలియాకి అగైనెస్ట్గా.
ఆస్ట్రేలియాలో ఫస్ట్ టైం ఆడుతున్నాడు అభిషేక్ శర్మ. ఫస్ట్ మ్యాచ్లో అతను నైన్టీన్ రన్స్ చేశాడు, అవుట్ అయ్యాడు, త్వరగానే అవుట్ అయ్యాడు. సో తన బ్యాటింగ్ మేనరిజం ఎలా ఉంటుంది కాబట్టి అది పెద్ద ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మరి ఎంసీజీలో టీమిండియా రికార్డు చూస్తే కనుక ఇక్కడ ఇప్పటి వరకు ఆరు టీ ట్వంటీ I matches ఆడితే అందులో నాలుగు టీ ట్వంటీ మ్యాచెస్ గెలిచింది team India. So better record ఉంది ఇక్కడ ఎంసీజీ గ్రౌండ్లో, కాబట్టి అది కూడా ఒక పాజిటివ్ సైన్ అని చెప్పవచ్చు టీమిండియాకి. ఇంకా నెక్స్ట్ థింగ్, సేమ్ ప్లేయింగ్ లెవెన్తో వెళ్తారా? సేమ్ ప్లేయింగ్ లెవెన్తో వెళ్తారా అంటే డెఫినెట్గా అదే ప్లేయింగ్ లెవెన్తో వెళ్ళే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఫస్ట్ టీ ట్వంటీ I పూర్తిగా జరగలేదు, వర్షం వల్ల రద్దయిపోయింది. ముగ్గురు బ్యాటర్లే ఆడగలిగారు, అంటే ఒకటే వికెట్ పోయింది కాబట్టి. సూర్య అండ్ గిల్ క్రీజ్లో ఉన్నారు వర్షం పడే టైంకి, మ్యాచ్ రద్దయ్యే టైంకి. సో మిగతా వాళ్ళంతా పర్ఫామ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్పెషల్లీ HARSHITRANA, తను కూడా ఆస్ట్రేలియాలో టీ ట్వంటీ I matches ఆడడం ఆస్ట్రేలియాకి అగేనెస్ట్గా ఇదే ఫస్ట్ టైం. అంతేకాదు వరుణ్ చక్రవర్తి కూడా ఫస్ట్ టైం ఆడుతున్నాడు ఆస్ట్రేలియాలో, అండ్ ఆస్ట్రేలియాకి అగేనెస్ట్ గా కూడా ఫస్ట్ టైం ఆడుతున్నాడు వరుణ్ చక్రవర్తి. సో తను కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాడు ఈ మ్యాచ్ లో ఆడడానికి. ఇంకా తిలక్ వర్మ కూడా ఆస్ట్రేలియాలో ఆడటము, ఆస్ట్రేలియాతో ఆడటము అంటే ఆస్ట్రేలియాని ఆస్ట్రేలియాలో ఫేస్ చేయడము తనకు ఇదే ఫస్ట్ టైం. అంతకుముందు ఆస్ట్రేలియా ఇండియా టూర్కి వచ్చినప్పుడు ఆడాడు తిలక్ వర్మ, బట్ ఆస్ట్రేలియాలో తను ఆడడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఫస్ట్ టీ ట్వంటీ ఐలో ఆడినప్పటికీ కూడా బ్యాటింగ్ ఛాన్స్ రాలేదు. సో ఎవరైతే ఈ ఫ్రెష్ కమర్స్ ఉన్నారో, అంటే ఈ న్యూ కమర్స్ ఉన్నారో, ఫస్ట్ టైం ఆస్ట్రేలియాలో ఆడుతున్నారో వాళ్ళైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ చూస్తే సేమ్ ప్లేయింగ్ లెవెన్ అనుకున్నాము. మరి బ్యాటింగ్ డెప్త్ ఎలా ఉండబోతోంది అంటే మనందరికీ తెలిసిందే, సంజు శాంసన్ ఉన్నాడు, తిలక్ వర్మ ఉన్నాడు, శివం దూబే ఉన్నాడు, అక్షర్ పటేల్ ఉన్నాడు. సో HARSHITRANA కూడా బ్యాటింగ్ చేయగలడు, అందుకోసమనే ARSHDEEPSINGH ని పక్కన పెట్టారు అని ఫస్ట్ టీ ట్వంటీ ఐలో ఈ విషయంలో కొంచెం కాంట్రవర్సీ అయింది. ఇప్పటికే గౌతమ్ గంభీర్ పై చాలా మంది విమర్శలు చేస్తున్నారు, HARSHITRANAని ఎందుకు తీసుకున్నారు, ARSHDEEPSINGH ని పక్కన పెట్టి అంత అవసరం ఏముందని. ఒకవేళ ఏమైనా మరి పేస్ బౌలర్ ఎక్స్ట్రాగా ఉండాలి అన్న కన్సర్న్తో ARSHDEEPSINGH ని ఏమైనా యాడ్ చేసుకుంటారా అనేది అయితే అది కొంచెం ఇంట్రెస్టింగ్ కాల్గా ఉండబోతోంది. ఇక ఆస్ట్రేలియా విషయానికి వస్తే టిమ్ డేవిడ్ చాలా కీలకంగా మారనున్నాడు. అతను నెంబర్ ఫోర్లో ఆడే ఛాన్స్ ఉంది, నెంబర్ ఫోర్లోనే ఆడుతున్నాడు. సో తనకి ఇక్కడైతే మంచి రికార్డు లేదు. సో దాన్ని ఆ బ్యాడ్ రికార్డ్ని చెరిపేసి కొత్త రికార్డు నెలకొల్పడానికి అయితే అతడు సిద్ధంగా ఉన్నాడు టిమ్ డేవిడ్. ట్రావిస్ హెడ్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే తను ఇండియా మీద ఎంత అద్భుతంగా ఆడతాడో అందరికీ తెలుసు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో మరి వరుణ్ చక్రవర్తి అతన్ని అవుట్ చేశాడు. మరి అదే సీన్ మళ్ళీ ఇక్కడ రిపీట్ అవుతుందా? వరుణ్ చక్రవర్తిని ఎంత ఎర్లీగా బౌలింగ్ లోకి తీసుకొస్తారనే దానిపైనే ఉంటుంది. మరి ఆస్ట్రేలియా బ్యాటర్లు స్పిన్ ని అంత సమర్థవంతంగా ఎదుర్కొంటారా, వాళ్ళు కౌంటర్ అటాక్ చేస్తారా? Especially Mitchell Marsh and Travis Head. మనకి కుల్దీప్ యాదవ్ ఉన్నాడు, వరుణ్ చక్రవర్తి ఉన్నాడు, ఈ ఇద్దరు మిస్టీరియస్ స్పిన్నర్సే. మరి వీళ్ళిద్దరే ఓపెనర్స్ ని కట్టడి చేయాల్సి ఉంటుందా, లేదంటే పేస్ బౌలర్లు వికెట్లు తీసిన తర్వాత మిడిల్ ఆర్డర్ పని వీళ్ళు పడతారా? సో ఇవైతే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతాయి.
అన్నిటికీ మించి ఈ మ్యాచ్కి కూడా రెయిన్ థ్రెట్ అయితే ఉంది. ఖచ్చితంగా థండర్ స్టార్మ్స్ వచ్చే అవకాశం ఉంది. త్రూ అవుట్ the day వర్షం పడే అవకాశం ఉంది, చినుకులు పడే అవకాశం ఉంది. అంటే డ్రిజిల్ పడుతుందంటాం కదా, డ్రిజిల్ పడే అవకాశం ఉంది. దాంతోపాటు అది ఒక వర్షంగా, భారీ వర్షంగా మారే ఛాన్స్ కూడా లేకపోలేదంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి మ్యాచ్ కొనసాగుతుందా లేదా అనేది ఒక్కోసారి అయితే మరి వర్షం మనం అనుకున్నంత ఈజీగా కూడా, అంటే వెదర్ రిపోర్ట్ ప్రకారం అది పడవచ్చు పడకపోవచ్చు. ఇండియా ఫ్యాన్స్ ఏంటి, ఆస్ట్రేలియా ఫ్యాన్స్ ఏంటి, క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా మ్యాచ్ అయితే ఫుల్ మ్యాచ్ జరగాలనే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఫుల్ మ్యాచ్ జరిగితే ఏ రేంజ్లో ఎంటర్టైన్మెంట్ ఉంటుందో అందరికీ తెలుసు. ఇంకో విషయం, ఎంసీజీ ఫస్ట్ మ్యాచ్ ఆడిన కాన్బెరాతో పోలిస్తే కంపేరిటివ్ టు కాన్బెరా చాలా కొంచెం బిగ్ స్టేడియం. మనం ఆల్రెడీ స్టేడియం గురించి చెప్పుకున్నాం, కెపాసిటీ పెద్దగా ఉంటుందని చెప్పేసి. సో బౌండరీ లైన్స్ కూడా స్క్వేర్ ఆఫ్ the wicket చాలా పెద్దగా ఉంటుంది. స్ట్రైట్ డౌన్ the ground అంటే స్ట్రైట్లో స్ట్రైట్లో వికెట్ చూస్తేనేమో కొంచెం షార్ట్గా ఉంటుంది, బట్ స్క్వేర్లో చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మరి సిక్సర్స్ బాదటం స్ట్రైట్ డౌన్ the ground అయితే కొంచెం బిగ్ హిట్టర్స్ ఉన్నారు కాబట్టి అటు వాళ్ళ వైపు టిమ్ డేవిడ్ ఉన్నాడు, ట్రావిస్ హెడ్ ఉన్నాడు, మిచెల్ మార్ష్ ఉన్నారు, మనకు SURYAKUMARYADAV ఉన్నాడు, అండ్ అభిషేక్ శర్మ ఉన్నాడు, శుభ్మన్ గిల్ ఉన్నాడు. సో వీళ్ళంతా కూడా అంటే ఇలా బిగ్ హిట్టర్స్. ఇంకా సంజు శాంసన్ ఉన్నాడు, తను కూడా స్ట్రైట్ డౌన్ the ground బాగా సిక్సర్స్ కొట్టగలడు. మరి వీళ్ళందరూ ఈ పిచ్ని ఎట్లా యూటిలైజ్ చేసుకుంటారు, ఈ గ్రౌండ్ని ఎట్లా యూటిలైజ్ చేసుకుంటారు అనేది అయితే అది కూడా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సరే, మొత్తానికి ఫుల్ మ్యాచ్ జరిగితే కనుక ఈ మ్యాచ్లో ఎవరు గెలిచే ఛాన్స్ ఉండబోతోంది, ఇదైతే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఐదు టీ ట్వంటీ ఐల సిరీస్లో ఇప్పటికే ఒక మ్యాచ్ తుడిచిపెట్టుకుపోయింది, మిగతా నాలుగు మ్యాచ్లు ఉన్నాయి. నాలుగు మ్యాచ్ల్లో సెకండ్ టీ ట్వంటీ I జరిగితే ఇందులో గెలిచిన వాళ్ళకి కొంచెం అప్పర్ హ్యాండ్ సాధించే అవకాశం ఉంటుంది ఈ సిరీస్లో. కాబట్టి ఇదైతే ఇరు జట్లకు కూడా చాలా కీలకమైన మ్యాచ్. మరి ఈ మ్యాచ్లో టీమిండియా సేమ్ ప్లేయింగ్ లెవెన్తో ఆడుతుందా లేదా ఏదైనా చేంజెస్ చేస్తుందా, మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.